నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ఈరోజు నేను ఎక్కడున్నాను అంటే తిరుపతి యొక్క ఎస్వి గోశాల సెంటర్ ఏదైతే ఉందో అదే డైరీ దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర గోరక్షణశాల తిరుపతి దగ్గర నేను ఈ వీడియో చేస్తున్నా. ఇద్దరు రాజకీయ నాయకులు, ఇరు పార్టీలు, ప్రతిపక్షం మిత్రపక్షం అని చెప్పొచ్చు, లేదా Y S R C P and T D P, Janasena, B J P కూటమి పార్టీ ఏదైతే ఉన్నాయో గత కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో గోవుల పైన, గోవు రక్షణ కోసం ఇద్దరి యొక్క ఆలోచనలు ఒకటే, గోవులు రక్షించాలని. ఇరు పార్టీల యొక్క ఆలోచనలు ఒకటే, గోవులు రక్షించాలని. ఇద్దరి యొక్క ఆవేదనలు ఒకటే, గోవులు అధికంగా చనిపోయినాయని ఒక పార్టీ, గోవులు అంత సంఖ్యలో చనిపోలేదు ఇంతే చనిపోయినాయని ఇంకొక పార్టీ. ఇరు ఇరు పార్టీలు చనిపోయిన వాటి గురించి గొడవ పడుతున్నాయి, ఛాలెంజ్లు చేసుకుంటున్నాయి. కానీ ఒక భక్తుడిగా, ఒక సామాన్యుడిగా నేను ఇరు పార్టీలు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, చనిపోయిన గోవుల విషయాలు పక్కన పెట్టి మీరు ఇక మీదట గోవులు చనిపోకుండా ఏం చర్యలు తీసుకుంటారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పండి, ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా చెప్పండి. అలాగే ఇక్కడ గోవులు చనిపోయాయని మాత్రమే మీరు బాధపడుతున్నారు, గోవుల్ని వధిస్తూ భుజిస్తున్నటువంటి ఈ తిరుపతి పరిసర ప్రాంతాల్లో వాటి గురించి యొక్క మీ యొక్క సమాధానం ఏంటి? ఈ తిరుపతిలో పవిత్రుడి యొక్క గోవిందుడి యొక్క చెంత, ఈ గోవిందుడి పరిసర ప్రాంతాల్లో గోవధలు జరుగుతూ, గో వ్యాపారాలు జరుగుతూ, గోవ మాంసాలు విక్రయిస్తూ ఉంటే దాని గురించి ఇంతవరకు ఇక్కడ వచ్చి కొట్టుకుంటున్నటువంటి ఈ పార్టీ నాయకులు ఎవరు కూడా నోరు తెరవలేదు. ఒక హిందువులుగా, ఒక భక్తులుగా మేము గోవధ, గోమాంసం అమ్మడం నిషేధించాలి తిరుపతిలో అంటే మమ్మల్ని ఆ తక్కువగా చూస్తున్నారు. ఈ రోజు ఆ గోవుల కోసమే మీరు కొట్లాడుతున్నారు, లేకపోతే గోవులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి మీరు చేస్తున్నారు. నాకు ప్రజలుగా మాకు అది అవసరం లేదు, అది మీ విజ్ఞతగా వదిలేస్తాం. కాకపోతే ఇదే తిరుమల పరిసర ప్రాంతాలని, తిరుమల పరిసర ప్రాంతాలని ఇటు మన శ్రీనివాస మంగాపురం, అలిపిరి కాడ నుంచి ఇటు మన తిరుచానూరు వరకు ఎక్కడ కూడా గోమాంసం అమ్మకుండా, గోవధ జరగకుండా మీరు నిషేధించండి. గోవధ లేకుండా మీరు ఒక చట్టం తేవాలని, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా గోవధ నిషేధిస్తే చట్టరీత్యా ఆ శిక్షార్హులు అని చెప్పి ఈ పార్టీ నాయకులందరినీ నేను వేడుకుంటున్నా. ఈ రోజు మీకు నిజంగా గోవుల మీద చిత్తశుద్ధిగానే ఉంటే దయచేసి ఈ యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకోండి. ఈ నిర్ణయానికి ప్రతి ఒక్కరు కట్టుబడి ఉంటారు. ఇదే గోవులు మీరు రక్షించాలనుకుంటే, లేదా గోవులతో వ్యాపారం చేయాలనుకుంటే గన ఖచ్చితంగా గోవిందుడు వదిలిపెట్టడు. మనకు ప్రతి ఒక్కరికి తిరుపతిలో పుట్టి పెరిగిన వారికి, తిరుపతిలో ముప్పై ఏళ్ళుగా ఉంటున్న వారికి అందరికీ తెలుసు గోవిందుడితో పెట్టుకుంటే ఏం జరుగుతుందని, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలుసు. కొత్తగా వచ్చిన తిరుపతిలో చేరినటువంటి వారికి కావచ్చు, తిరుపతి బయట ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చేమో, కానీ తిరుపతిలో నివసిస్తున్నటువంటి వాస్తవులకి ప్రతి ఒక్కరికి కూడా గోవిందుడితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, తిరుపతి పరిసర ప్రాంతాల్లో గోవధ లేకుండా చేయండి. ఒక్క గోశాలలోనే కాదు, తిరుపతిలో బయట తిరుగుతున్నటువంటి ఆ గోవుల్ని అర్ధరాత్రి పూట వాహనాలు ఎక్కించుకొని పోయి రాత్రిపూట వధించి తెల్లారితో బిర్యానీలు చేస్తున్నారు. దీన్ని మీరు ఖండించండి, దీని మీద మీరు చట్టం తండి, దీన్ని గోమాంస రహిత తిరుపతి ప్రాంతంగా మీరు దీన్ని ప్రకటించాలని నేను ప్రతి పార్టీ నాయకుడు పాదాల పడి వేడుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. ఓం నమః శివాయ, జై శ్రీరామ్, గోవింద గోవింద.